తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి ప్రభుత్వం పైన ఏ విధంగా పరిపాలించాలనే కనీస అంటే బేసిక్ నాలెడ్జ్ లేదని కూడా నేను చెప్పగలుగుతా. మన ఉత్తమ్ కుమార్ రెడ్డి పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన 10 రోజులలోనే ప్రజలు వాడుకునే వస్తువులు ధరలు అనేవి ఏ విధంగా పెరిగినాయో మీరు చూస్తున్నారు, స్వయంగా అనుభవిస్తున్నారు, కొంటున్నారు. మీకు అర్థమవుతుంది కదా. ప్రజలు గమనించుకోండి. పౌర సరఫరాల శాఖలో ఉన్నటువంటి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో, వాటిపై ధరల నియంత్రణ ఎందుకు లేదో ఆ విషయాన్ని నిగ్గదీసి అడుగుతా. అతి తొందరలోనే ఈ విషయం గురించి గట్టిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కలుస్తా. ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిని, కాంగ్రెస్ పార్టీకి మన ప్రభుత్వానికి కూడా వ్యతిరేకంగానే పనిచేస్తా. ఎందుకంటే నాది వేరే పార్టీ. నేను 100% ప్రజల కోసం మాత్రమే కొట్లాడుతా, పార్టీలకు ఒత్తాసు పలకను, జర్నలిజం చెయ్యను. ఓకేనా? ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రం అనేది 60 ఏండ్లు మనం కొట్లాడి సాధించుకున్న మన తెలంగాణ వెలుగులు ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాల అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలనుకొని నేను ఆశపడ్డ వ్యక్తులలో మొదటి వ్యక్తిని. నా తెలంగాణలో ఉన్న ప్రజలు, ప్రజానికమంతా ఈ వలసలు పోకూడదని, వలస బతుకులు బతకకూడదని ప్రతి ఒక్కరూ స్థిరంగా నివాసం ఏర్పరచుకొని వారి వారి భవిష్యత్తు తరాల కోసం ఒక్కొక్కరు అభివృద్ధి చెందాలని కోరుకునే ముఖ్యమైన వాళ్ళలో నేను మొదటి వాణ్ణి. మన ప్రభుత్వం, గత ప్రభుత్వం అదే విధంగా చేసేది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పూర్తిగా సమాజానికి, ప్రజలకు పట్టనట్టుగా వ్యవహరిస్తుందనే విషయాన్ని మీరు గమనించుకోవాలి.